నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా నిర్మల్ పట్టణంలో రాత్రి కురిసిన గాలివానకు పలు కాలనీలలో రోడ్లపై చెట్లు విరిగి పడడంతో ప్రజలకు రోడ్లపై ప్రయాణించటానికి ఇబ్బందికరంగా మారింది. విద్యుత్ అంతరాయం ఏర్పడింది. ఈ సంఘటన తెలుసుకుని నిర్మల్ ఎస్పీ జానకి షర్మిల ఆదేశాల మేరకు సిఐ ప్రవీణ్ కుమార్ శివంగి టీంతో పోలీసు బృందం మొరింపు చేసి నిర్మల్ పట్టణంలోని కాలనీ రోడ్లపై పడిన చెట్లను శివంగి టీం పాల్గొని చెట్లను తొలగింపు చేయడం జరిగింది. ప్రయాణికులకు ఎటువంటి ఆటంకం లేకుండా చేశారు.
నిన్న నిర్మల్ పట్టణంలో కురిసినటువంటి గాలివానకి ఆ, షేక్ షాపేట్, అదేవిధంగా బ్రహ్మపురి కాలనీ, ఓల్డ్ ఎంఆర్ఓ ఆఫీసుతో పాటు పలు చోట్ల చెట్లు కూలిపోయి ప్రజలకి రాకపోకలకి అంతరాయం ఏర్పడింది. ఆ, దీనిలో భాగంగా మా ఎస్పీ మేడం గారి ఆదేశాల మేరకు శివంగి టీంని తీసుకొని ఈరోజు ప్రత్యేకంగా పట్టణంలో ఎక్కడెక్కడైతే ఈ రాకపోకలకు అంతరాయం ఉందో ఆ ఏరియాలో సహాయక చర్యలు అందించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు షేక్ షాపేట్లో ఓ, మూడు చెట్లు కూలి కొన్ని ఆటోలు, అదేవిధంగా కారు ధ్వంసమైంది. వాటన్నిటిని కూడా ఈరోజు మేడం గారి ఆదేశాల మేరకు ఆ, మా శివంగి టీంతో, అదేవిధంగా మా ఏఆర్ టీంతో ఈరోజు పట్టణంలో పలు చోట్ల క్లియర్ చేయడం జరిగింది.